నమస్కారం. ఈ వీడియోలో మనము iPhone seventeen Pro and iPhone sixteen Pro మధ్య కంపారిజన్స్ అయితే డీటెయిల్గా చూద్దాము. సో ఎవరికైనా కన్ఫ్యూజన్ ఉంటే ఏ మొబైల్ బెస్ట్ అనేది క్లియర్ అయిపోతుంది ఈ వీడియో చూసిన తర్వాత. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు iPhone 16 Pro అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లాంచ్ అయ్యింది. iPhone 17 Pro అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో లాంచ్ అయ్యింది. సో ఈ రెండు మొబైల్స్ ఫ్లాగ్షిప్ మొబైల్సే అండి. నాకు ఒక చిన్న రిక్వెస్ట్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు డిజైన్ అండ్ బిల్డ్ విషయానికి వస్తే డైమెన్షన్స్ ఇంకా డిస్ప్లే ఇవన్నీ రెండు మొబైల్స్లోనూ కామన్ అనమాట. వెయిట్ విషయానికి వస్తే ఐఫోన్ సెవెంటీన్ ప్రోలో weight two naught four grams ఉంటుంది. కొంచెం ఇంప్రూవ్ చేశారు, ఎందుకంటే ఇది బ్యాటరీ కొంచెం ఇంప్రూవ్ చేశారు కాబట్టి వెయిట్ కూడా కొంచెం పెరిగినట్టు అనిపిస్తుంది. అదే ఐఫోన్ సిక్స్టీన్ ప్రోలో అయితే వన్ నైంటీ నైన్ గ్రామ్స్ అండి వెయిట్. ఇప్పుడు మెటీరియల్ ఐఫోన్ సెవెంటీన్ ప్రోలో అల్యూమినియం యూజ్ చేశారు with ceramic shield two point zero. ఇప్పుడు అల్యూమినియం యూజ్ చేసిన దానివల్ల మీకు హీట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. అదే మీకు సిక్స్టీన్ ప్రోలో అయితే టైటానియం మెటీరియల్ అనేది యూజ్ చేశారు విత్ గ్లాస్. ఇంకా బెజల్స్ అవన్నీ కూడా సెవెంటీన్ ప్రోలో బాగా థిన్గా యూజ్ చేశారు. బెజల్స్ కూడా బాగానే ఉంటుంది. సెవెంటీన్ ప్రోలో బాగా షార్ప్ లుక్ అనేది ఇస్తుంది. థిక్నెస్ విషయానికి వస్తే సెవెంటీన్ ప్రోలో మీకు eight point two nine millimeter ఉంటుంది. సిక్స్టీన్ ప్రోలో అయితే eight point two five millimeter అయితే ఉంటుంది. కలర్స్ సెవెంటీన్ ప్రోలో మీకు ceramic orange and deep blue, silver ఈ కలర్స్ అయితే ఉంటాయి. అదే సిక్స్టీన్ ప్రోలో మీకు బ్లాక్, వైట్, న్యాచురల్, టైటానియం ఈ కలర్స్లో అయితే ఉంటుంది. డిస్ప్లే విషయానికి వస్తే మీకు నేను చెప్పినట్టు ఈ రెండు మొబైల్స్ కామన్ డిస్ప్లే అనమాట. Six point three inches O L E D X D R డిస్ప్లేతో అయితే వస్తుంది. రీఫ్రెష్ రేట్ కూడా మీకు అడాప్టివ్ రీఫ్రెష్ రేట్ అయితే ప్రొవైడ్ చేశారు, అది వన్ ట్వంటీ హెచ్ అనమాట. బ్రైట్నెస్ విషయానికి వస్తే సెవెంటీన్ ప్రోలో మీకు up to three thousand nits అయితే ప్రొవైడ్ చేశారు. దీనివల్ల మీకు అవుట్డోర్లో కూడా రీడబిలిటీ కొంచెం బాగానే ఉంటుంది. అదే సిక్స్టీన్ ప్రోలో అయితే maximum up to two thousand nits అయితే ఉంది. ప్లస్ పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ప్రాసెసర్ మీకు సెవెంటీన్ ప్రోలో ఏ నైన్టీన్ ప్రో చిప్ అనేది యూజ్ చేశారు. అదే సిక్స్టీన్ ప్రోలో అయితే ఏ ఎయిటీన్ ప్రో చిప్ అనేది యూజ్ చేశారు. జీపీయూ ఇంప్రూవ్మెంట్స్ కూడా చాలా బాగానే ఇంప్రూవ్ చేశారు సెవెంటీన్ ప్రోలో. సో గేమింగ్ లవర్స్కి కొంచెం చాలా బెస్ట్గా ఉంటుంది. మీకు కెమెరా విషయానికి వస్తే సెవెంటీన్ ప్రోలో మీకు forty eight M P main camera, ultra wide and telephoto అన్నీ కూడా ఫార్టీ ఎయిట్ ఎంపీ అనేది ప్రొవైడ్ చేశారు. అదే సిక్స్టీన్ ప్రోలో అయితే main camera forty eight M P, ultra wide camera forty eight M P and telephoto వచ్చి ట్వెల్వ్ ఎంపీ ఇచ్చారు. దీనివల్ల మీకు ఫోర్ కే వీడియోస్ అనేది రెండిట్లోనూ రికార్డ్ చేసుకోవచ్చు, సిక్స్టీన్ ప్రోలోను సెవెంటీన్ ప్రోలోను. సో జూమ్ క్యాపబిలిటీ అయితే కొంచెం ఇంప్రూవ్ చేశారు డిజిటల్గా, అది కూడా సెవెంటీన్ ప్రోలో ఫైవ్ టైమ్స్ అనేది ఆప్టికల్ జూమ్ అనేది చేసుకోవచ్చు సెవెంటీన్ ప్రోలో. అప్ టు ఫార్టీ టైమ్స్ మీకు డిజిటల్ జూమ్ కూడా చేసుకోవచ్చు. అదే సిక్స్టీన్ ప్రోలో అయితే five X optical and twenty five X digital అనమాట. సో మీకు ఫ్రంట్ కెమెరా విషయానికి వస్తే సెవెంటీన్ ప్రోలో మీకు ఎయిటీన్ ఎంపీ అయితే ఉంటుంది, సిక్స్టీన్ ప్రోలో అయితే ట్వెల్వ్ ఎంపీ ఫ్రంట్ కెమెరా ఉంటుంది. ఇప్పుడు మీకు ఫ్రంట్ కెమెరాలో ఒక ఇంప్రూవ్మెంట్ అయితే తీసుకొచ్చారు సెవెంటీన్ ప్రోలో, సెంటర్ స్టేజ్ ఫ్రేమ్ అని. ఈ సెంటర్ స్టేజ్ ఫ్రేమ్ అంటే మీకు సెల్ఫీ తీసుకునేటప్పుడు ఏ యాంగిల్లో ఉన్నా కానీ అది ఇమేజ్ని అయితే సెంటర్గా అయితే తీసుకొని వచ్చేస్తుంది. ఇది ఒక న్యూ ఏఐ ఫీచర్ అనమాట. సో స్పాషియల్ ఫొటోస్ అనేది తీసుకోవచ్చు, ప్లస్ మీకు కస్టమైజబుల్ లెన్స్ అనేది తీసుకోవచ్చు, అంటే ఏ లెన్స్ కావాలంటే ఆ లెన్స్ని సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. ప్లస్ మీకు విజువల్గా కెమెరాని ఆన్ చేసి ఏదైనా ఆబ్జెక్ట్ని ఫోటో తీసి తీస్తే ఆ ఆబ్జెక్ట్ గురించి డీటెయిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ప్లస్ ఆ ఆబ్జెక్ట్లో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కానీ టైప్ చేస్తే దానికి వెంటనే రిప్లై అయితే వస్తుంది సెవెంటీన్ ప్రోలో. ప్లస్ సెవెంటీన్ ప్రోలో మీకు త్రీ డీ వీడియోస్ కూడా తీసుకోవచ్చు, అదే స్పెషల్ ఫొటోస్ అనమాట. సో బ్యాటరీ విషయానికి వస్తే ఇప్పుడు సెవెంటీన్ ప్రోలో మీకు four two five zero m A h battery అయితే ప్రొవైడ్ చేశారు. అదే సిక్స్టీన్ ప్రోలో మీకు three five eight two m A h battery అయితే ఉంటుంది. ఇప్పుడు అప్ టు మీకు thirty one hours video stream చేస్తే కూడా మీకు up to thirty one hours వరకు బ్యాటరీ అనేది ఉంటుంది సెవెంటీన్ ప్రోలో. అదే మీకు సిక్స్టీన్ ప్రోలో అయితే up to twenty two hours వరకు వీడియో ప్లే చేసినా ఉంటుందన్నమాట. ఇప్పుడు సెవెంటీన్ ప్రోలో ఎల్టీపీఓ టూ పాయింట్ జీరో అనేది యూజ్ చేశారు కాబట్టి బ్యాటరీ కొంచెం ఎఫిషియెంట్గా వర్క్ అవుతుంది. ప్లస్ మీకు ఇందులో ఛార్జింగ్ అనేది వైర్డ్ ఛార్జింగ్, వైర్లెస్ ఛార్జింగ్ రెండు కూడా సపోర్ట్ చేస్తుంది రెండింటికి, సిక్స్టీన్ ప్రోకి అండ్ సెవెంటీన్ ప్రోకి. కానీ సెవెంటీన్ ప్రోలో కొంచెం ఫాస్ట్ వైర్లెస్ ఛార్జింగ్ అయితే ఇంప్రూవ్ చేశారు. సాఫ్ట్వేర్ విషయానికి వస్తే సెవెంటీన్ ప్రోలో ఐఓఎస్ ట్వంటీ సిక్స్ అనేది యూజ్ చేశారు. అదే సిక్స్టీన్ ప్రోలో ఐఓఎస్ ఎయిటీన్. సో ర్యామ్ వచ్చి ఎయిట్ జీబీ ర్యామ్ అనమాట సిక్స్టీన్ ప్రోలో. అదే సెవెంటీన్ ప్రోలో అయితే ట్వెల్వ్ జీబీ ర్యామ్. ఇది కొంచెం బాగానే ఇంప్రూవ్ చేశారు. దీనివల్ల మీకు మల్టీ టాస్కింగ్ బాగానే వర్క్ అవుతుంది, కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతుంది. సో ప్రైస్ విషయానికి వస్తే సిక్స్టీన్ ప్రో అనేది launch price one lakh twenty nine thousand nine hundred. అదే సెవెంటీన్ ప్రో లాంచ్ ప్రైస్ వచ్చి one lakh thirty nine thousand nine hundred. ఇది కూడా మీకు base variant internal storage two fifty six G B నుంచే స్టార్ట్ అవుతుంది సెవెంటీన్ ప్రో. అదే సిక్స్టీన్ ప్రోలో అయితే one twenty eight G B. So ఈ ప్రైస్ అనేది కొంచెం హయ్యర్గా అనిపిస్తుంది సెవెంటీన్ ప్రోలో.
ఇప్పుడు నా ఒపీనియన్ చూస్తే ఈ రెండు మొబైల్స్ ఫ్లాగ్షిప్ మొబైల్సే, కానీ సిక్స్టీన్ ప్రో కన్నా సెవెంటీన్ ప్రోలో కొంచెం బాగానే ఇంప్రూవ్ చేశారు. కొంచెం slight battery improvement and camera కూడా బాగానే ఇంప్రూవ్గా ఉంది. ఆ తర్వాత మీకు ఇంటర్నల్ స్టోరేజ్, ర్యామ్ ఇవన్నీ బాగానే ఇంప్రూవ్ చేస్తున్నారు కొంచెం. సో నా ఒపీనియన్ చూసేసరికి డైలీ యూసేజ్ కోసం అయితే కొంచెం అంత హెవీ యూజర్స్ కాదు అనుకుంటే వాళ్ళు సిక్స్టీన్ ప్రోనే తీసుకోవచ్చు, బడ్జెట్ మొబైల్ అనమాట. ఇంకొంచెం నాకు మనీ పరంగా ఓకే, నేను కొంచెం హెవీగా యూజ్ చేస్తుంటాను, గేమ్స్ అనేది చాలా బాగా ఆడుకోవాలి అనుకునే వాళ్ళకి సెవెంటీన్ ప్రో అనేది బెస్ట్ ఆప్షన్. ఇందులో మీకు కెమెరా కానీ ఇంకా ర్యామ్ కానీ ఇవన్నీ బాగానే ఇంప్రూవ్ చేశారు కాబట్టి. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.